మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు, స్తోత్రాలు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినము దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ధ్యానం చేసుకునే ముందు మీతో కొన్ని విషయాలు చెప్పాలని ఆశపడుతూ ఉన్నాను. అదేంటి అంటే, ఈ రోజులు నిజంగా చాలా భయంకరమైన దినాలుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ దినాల్లో మనము దేవుని యొక్క రెక్కల నీడన సురక్షితంగా మన గ్రామాల్లో, మన పట్టణాల్లో, మీరు వెళుతున్నటువంటి మార్గాల్లో ప్రభు తన కృపను మీకు అనుగ్రహించి మీకు, మీ బిడ్డలకు, మీ కుటుంబం అంతటికీ కూడా క్షేమస్థితిని దయచేయాలి అంటే నిజముగా ఈ భయంకరమైన దినాల్లో ప్రార్థన ఎంతైనా అవసరమై ఉన్నది. ఇదివరకు చేసి చేసినటువంటి ప్రార్థన కంటే కూడా ఇప్పుడు నీవింకా ఎక్కువ ప్రార్థించవలసిన వాడవై, ఎక్కువ ప్రార్థించవలసిన దానివై ఉన్నావని ఈ దినములను బట్టి నేను మీతో తెలియపరుస్తా ఉన్నాను. ఎందుకంటే ఎక్కడ చూసినా, ఏ వార్తలు విన్నా మనకు భయము పుట్టించేటువంటి సంగతులు, విషయాలు మనం వింటా ఉన్నాం. కాబట్టి మనం ప్రార్థనతో ముందుకు వెళ్ళడం ఎంతైనా మనకు ఆశీర్వాదకరమని దేవుని యొక్క సేవకురాలుగా మీతో ఈ మాటలు పంచుకుంటున్నా, మీకు తెలియచేస్తా ఉన్నాను. చూడండి, అపోస్తులుడైనటువంటి పౌలు గారు మొదటి తిమోతికి రాసిన పత్రికలో రెండవ అధ్యాయము రెండు మొదటి రెండో అధ్యాయము మొదటి వచనము రెండో వచనము కూడా మనం చదివితే అక్కడ ఆయన చక్కగా ఒక మాట చెప్తా ఉన్నారు. ముఖ్యముగా మనుషులందరి కొరకు, రాజుల కొరకును, అధికారుల కొరకును విజ్ఞాపనములను, ప్రార్థనలను, యాచనలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలెనని నీకు ఆజ్ఞాపించుచున్నాను, నిన్ను హెచ్చరించుచున్నాను అని అపోస్తులుడైన పౌలు గారు మొదటి తిమోతికి రాసిన పత్రికలో తిమోతికి పత్రికను రాస్తా ఉన్నారు. తిమోతి, నీవు ముఖ్యముగా మనుషులందరి కొరకు ప్రార్థన చెయ్యి, రాజుల కొరకు ప్రార్థన చెయ్యి, అధికారుల కొరకు నీవు ప్రార్థన చెయ్యి. ఆ ప్రార్థన విజ్ఞాపనము, ప్రార్థన, యాచన, కృతజ్ఞతాస్తుతులు నువ్వు చెల్లించు అని హెచ్చరిక చేశాడటండి. ఇంకా మనం చూస్తే ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో కూడా నాలుగవ అధ్యాయము ఆరో వచనములో దేనిని గూర్చియు చింతపడకుడి గాని ప్రతి విషయములోనూ ప్రార్థన, విజ్ఞాపనములు, కృతజ్ఞతాస్తుతులు మీ హృదయపూర్వకముగా చెల్లించండి అని ఓ చక్కటి మాట కూడా పౌలు గారే రాసి ఉంచారు. ఈ దినాల్లో మనకి ప్రార్థన ఎంత అవసరమంటే ఎలాంటి ప్రార్థన మనం చేయాలి అని రాయబడి ఉందంటే, ఒకటి పౌలు గారు చెప్పినటువంటి ఆ యొక్క చిన్న అధ్యాయాలు, చిన్న వచనాల్లో మనం చదువుకున్నప్పుడు, నీవు విజ్ఞాపనము చెయ్యి, తరువాత ప్రార్థన చెయ్యి, తరువాత యాచనలు చెయ్యి, అలాగే కృతజ్ఞతాస్తుతులు నీవు చెల్లించు. ప్రార్థన అనే ఒకే మాటలో ఇమిడి ఉన్నటువంటి నాలుగు భాగములు ఇవి. ఈ నాలుగు భాగములు కలిస్తేనే ప్రార్థన అవుతుందండి. Praise the Lord. చూడండి, కుటుంబము అని పిలుస్తున్నాం కదా, ఒక కుటుంబము అని పిలిచే మనము ఆ కుటుంబంలో ఎంతమంది ఉంటారు? తల్లి ఉంటుంది, తండ్రి ఉంటాడు, పిల్లలు ఉంటారు, అలాగే పెద్దలు కూడా ఉంటారు. ఈ నలుగురు కలిస్తేనే ఒక కుటుంబం అవుతుంది. ఒక్కరున్నది ఒక కుటుంబము అవ్వదు. చాలామంది అడుగుతూ ఉంటారు, భోజనం చేశారా అండి అని అడుగుతారు. భోజనము అని ఒకే మాటలో ఉన్నటువంటి నాలుగు పదార్థాలు మనం చూస్తాం. ఒకటి అన్నం ఉంటుంది, రెండు కూర ఉంటుంది, చారు ఉంటుంది, పెరుగు ఉంటుంది. ఈ నాలుగు కలిసి భోజనం చేశారా అని అడుగుతారు. అంతేగాని అన్నం తిన్నావా, కూర తిన్నావా, చారు తాగావా, మజ్జిగ పెరుగన్నం తిన్నావా అని అడగరు. భోజనం చేసావా అనేటువంటి ఒక్క మాటలోనే ఈ నాలుగు కూడా ఇమిడి ఉన్నాయి. అలాగే ప్రార్థనలో కూడా విజ్ఞాపన, యాచన, ప్రార్థన, కృతజ్ఞతాస్తుతి ఇవన్నీ కలిస్తేనే ప్రార్థన అని తెలియబడుతుంది. ఈ ప్రార్థన పాత నిబంధనలో దేనితో పోలుస్తూ ఉన్నారు అంటే ధూపద్రవ్యాలతో పోలుస్తూ ఉన్నారు. పాత నిబంధనలో ధూపద్రవ్యాలకి పోల్చినటువంటి ఈ ప్రార్థన ఒకసారి దావీదు గారు అంటారు, నూట కీర్తన కీర్తనల గ్రంథంలో నూట నలభై ఒకటవ కీర్తన రెండవ వచనంలో ఓ చక్కటి మాట రాయబడి ఉంటుంది. నా ప్రార్థన ధూపము వలెను, నేను చేతులెత్తుట సాయంకాల నైవేద్యము వలెను నీ దృష్టికి అంగీకారమగునుగాక అని రాయబడి ఉంది. అంటే ఈ ప్రార్థన ఎలా వెళుతుందంటే ధూపము వలెను, నైవేద్యము వలెను, సాయంకాలం నేను అర్పించేటువంటి నైవేద్యము వలెను, ధూపములాగా. అంటే ధూపము దేనికి సాదృశ్యంగా ఉందంటే ప్రార్థనకు సాదృశ్యంగా ఉంది. ఈ ధూపం పాత నిబంధనలో ధూప ధూపద్రవ్యములతో పోల్చినటువంటి ఈ ప్రార్థన ఈ దినమున మనము కూడా చేయదుము గాక. Praise the lord, హల్లెలూయా. అదే ప్రకటన గ్రంథము ఐదో అధ్యాయం ఎనిమిదో వచనములో కూడా ధూపద్రవ్యములతో నిండి ఉన్నటువంటి పాత్రలు మనకు కనబడతాయి. ఆ పాత్రలను ఇరవై నలుగురు పెద్దలు కూడా పట్టుకుని దేవుని సముఖములో వారు సాగిలపడుట మనం చూస్తాం. అక్కడ రాయబడిన మాట ఏంటంటే అది పరిశుద్ధుల యొక్క ప్రార్థనలు అని రాయబడి ఉంటుంది. హల్లెలూయా. అంటే ఈ దేనితో నింపబడ్డాయి అని రాయబడి ఉంది? ధూప ద్రవ్యములతో నిండిన సువర్ణ పాత్రలు. అవి కింద రాయబడి అనమాట. అది పరిశుద్ధుల యొక్క ప్రార్థనయే. Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవాది దేవుడు ఓ చక్కటి మాటలు, ఉదాహరణకు కొన్ని విషయాలను మనం ధ్యానం చేసుకుంటే అక్కడ రాయబడిన ఆ మాటల్లో దేవాది దేవుడైన యెహోవా మోషేతో మాట్లాడుతూ మోషేను అంటారు. ముప్పైవ అధ్యాయము నిర్గమకాండములో, నిర్గమకాండం ముప్పై అధ్యాయము ముప్పై నాలుగు అలాగే ముప్ప ముప్పై అధ్యాయం ముప్పై నాలుగో వచనం ముప్పై ఐదో వచనం కూడా మనం చదివితే, నీవు పరిమళ ద్రవ్యములను అనగా జటామాంసి గోపీచందనము అనే గంధపు చెక్కను నువ్వు పరిమళ ద్రవ్యములను అలాగే స్వచ్ఛమైన సాంబ్రాణిని నువ్వు తీసుకొని సమభాగములుగా వాటిని కలిపి నువ్వు ధూపద్రవ్యములు చేసి ఆ ధూపద్రవ్యము బలిపీఠము దగ్గర దగ్గరలో ఉంచు అని చెప్తాడు. హల్లెలూయా. అవి నాలుగు కూడా చూడండి, ఇక్కడ మనకి తెలుగు బైబిల్లో మూడే కనపడతాయి. ఒకటి జటామాంసి గోపి చందనము, గంధపు చెక్క, అలాగే స్వచ్ఛమైన సాంబ్రాణి. అంటే మూడు వస్తువులే మనకి ఇక్కడ కనబడుతున్నాయి. కానీ ఇంగ్లీష్ బైబిల్లో సరైనటువంటి సమాధానం అక్కడ ఉన్నది. నాలుగు వస్తువులు అక్కడ కనబడతాయి. ఆ నాలుగు ఏంటి అంటే బోళము, ఓనిక, అలాగే గాల్బెనం, సాంబ్రాణి, ఈ నాలుగు అసలైనటువంటి పేర్లు అన్నమాట. నేను ఈరోజు మీకు చెప్పేది ఏంటంటే బోళము గురించి మీకు చెప్పాలి అనుకుంటున్నాను. బోళము దేనికి సాదృశ్యంగా ఉన్నదని మనం ఆలోచన చేస్తే బోళము విజ్ఞాపనకు సాదృశ్యముగా ఉన్నది. హల్లెలూయా. ఈ బోళము ఎలా వస్తుంది? అది ఒక చెట్టు నుండి కారుతున్నటువంటి జిగురు. ఆ జిగురు తనంతటికే తన కారదు. ఆ బోళపు చెట్టు దగ్గరికి వెళ్ళి ఎవరైనా దాన్ని కత్తితో ఒక లేక చాకుతో దాన్ని చెక్కితే గనక, చెక్కినప్పుడు కారుచున్న జిగురే అది బోళము అంటున్నారు. ఈ బోళము దేనికి సాదృశ్యంగా ఉందంటే విజ్ఞాపనకు సాదృశ్యంగా ఉంది. ఇంకొక విషయం ఏంటంటే ఆ జిగురు ఎలా ఉంటుంది అంటే దాని కలరు తెలుపు, అది తింటే చాలా చేదుగా ఉంటుంది, కానీ అది సువాసనని ఇచ్చేటువంటి పదార్థముగా ఉన్నది. హల్లెలూయా. ఎలా ఉంటుందంట? దాని యొక్క రుచి చేదు, దాని రంగు తెలుపు, కానీ దాన్ని వాసన చూస్తే మాత్రం చాలా సువాసన వస్తుంది. దాన్ని నొక్కితే మెత్తగా ఉంటుంది. ఇటువంటి బోళము దేనికి సాదృశ్యంగా ఉందయ్యా అంటే విజ్ఞాపనమునకు సాదృశ్యంగా ఉంది. ఈ విజ్ఞాపన ఎవరు చేశారు? అసలు నిజమైనటువంటి విజ్ఞాపన బైబిల్ గ్రంథంలో చేసిన వారు దేనికి ఎవరు అని మనం ఆలోచన చేస్తే హన్నా ప్రార్థన మంచి ఉదాహరణకు మనకి సాదృశ్యంగా ఉంది. చక్కటి ప్రార్థన ఏంటో తెలుసా? మనకి మొదటి సమూయేలు గ్రంథము ఆరో అధ్యాయం ఏడో వచనములో ఆమె బహు దుఃఖాక్రాంతురాలై ఏడుస్తుంది. మనం మొదట నేను మీకు చెప్పాను కదా, బోళపు చెట్టును చెక్కినప్పుడు కారే జిగురు గమ్ము. చూడండి, హృదయము చాలాసార్లు పొడవబడినప్పుడు, అలాగే చీల్చబడినప్పుడు చేసే ప్రార్థనే విజ్ఞాపన. ఒక్కొక్కసారి హృదయాలు పొడవబడతాయి, అలాగే చీల్చబడతాయండి. మాటల చేత చీల్చబడతాయి. మాటల చేత చీల్చబడిన హృదయముతో దేవుని సముఖానికి వెళ్ళి చేసిన ప్రార్థనే అన్నా చేసినటువంటి ప్రార్థన, విజ్ఞాపన ప్రార్థన, బోళమునకు నీడగా ఉన్న ప్రార్థన. Praise the Lord. ఆమె హృదయము పెన్నిన్న మాటల చేత చెప్పాలంటే పొడవబడ్డది. పెన్నిన్న మాటల చేత హృదయము గాయపరచబడ్డది, హృదయము చీల్చబడ్డది. ఆ వేదన, ఆ బాధ, ఆ దుఃఖము ఎవరితో కూడా పంచుకోవాలో తెలియక, ఎవరికి చెప్పినా ఆ బాధ అర్థం కాదు అని తను ఎక్కడికి వెళ్ళిందంటే దేవుని యొక్క సముఖానికి వెళ్ళి ఆమె బహు దుఃఖాక్రాంతురాలై ఎంత ఏడ్చిందంటే ఎక్కి ఎక్కి ఏడ్చి, ఎక్కి ఎక్కి ఏడుస్తుంది కానీ తన స్వరము బయటికి వినపడలేదు. అంతగా ప్రార్థన చేస్తుంది. ఆ ప్రార్థన చూడండి దేవుని యొక్క సముఖానికి చేరి సంవత్సరము తిరిగి వచ్చేటప్పటికి తను ఏ విషయంలో ప్రార్థన చేసిందో ఆ ఫలితాన్ని తను పొందుకున్నట్లుగా బైబిల్ లేఖనాలు మనకు తెలియపరుస్తూ ఉన్నాయి. Praise the lord. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు అన్న ప్రార్థన ఎలా అయితే విజ్ఞాపన చేసే ప్రార్థనగా ఉన్నదో, ఒకవేళ నీవు కూడా అనేక సార్లు పరుల యొక్క మాటల చేత నీ హృదయం పొడవబడుతుందా? నీ హృదయము చేల్చబడతా ఉందా వారి మాటల చేత, వారి యొక్క ప్రవర్తన చేత? అలా పొడవబడి అలా నీ హృదయము చేల్చబడితే చూడండి, నీవు విజ్ఞాపనము చేయాలి. Praise the lord. దేవుని యొక్క సముఖానికి వెళ్ళి నీ బాధ ఎవరితో చెప్పుకున్నా అర్థం కానటువంటి పరిస్థితిలో నువ్వు ప్రభు సన్నిధికి వెళ్ళి కన్నీరు కార్చి ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనకు దేవుడు ప్రతిఫలాన్ని ఇస్తాడు. హల్లెలూయా. ఆమె బహు దుఃఖాక్రాంతురాలై ఆమె ఏడ్చిందటండి. నీవెవరికి చెప్పుకున్నా నీవు గాయపడిన పరిస్థితి. ఇంకొక విషయం చెప్పిన, ద్రోహము వలన కూడా ఎవరైనా ద్రోహము చేస్తే ఆ ద్రోహము వలన కూడా హృదయము గాయపరచబడుతుంది. దేనినైనా సహించగలుగుతాం కానీ ద్రోహాన్ని సహించలేము. ప్రియదేవుని బిడ్డలారా, ద్రోహం అనేది ఎలా జరుగుతుంది అంటే, స్నేహముగా ఉండి నటించి కొంతమంది అప్పటికప్పుడే ఏదైనా మాట తేడా వస్తే విడిపోతారు. అసలు మనమంటే ఎవరో తెలియనట్లుగా ముఖం తిప్పుకుని వెళ్ళిపోతారు. అప్పటి వరకు స్నేహభావములతో ఉండి వారి విషయాలు మనకు చెప్తారు, మన విషయాలు వాళ్ళకి చెప్తాం. కానీ వారికి ఏదన్నా కొంచెం నొప్పి కలిగినా లేదంటే మన నుంచి ఏదన్నా ఉపయోగం లేకపోయినా వెంటనే స్నేహాలు అక్కడికక్కడే విడిపోతాయి. అందుకేతం అసలు నువ్వే నా స్నేహితురాలు, లేదంటే నీవే నా స్నేహితుడురా, అసలు నా పర్సనల్ విషయాలు కానీ లేకుంటే ఇంకో విషయం ఇంకో విషయం అసలు నేను ఎవరితో చెప్పను నీకు చెప్పినట్టుగా అంటారు. ఎందుకు వెళ్ళిపోతారో తెలీదు, ఎందుకు వస్తారో కూడా తెలీదు. అలాగూ కొంతమంది నమ్మించి ద్రోహం చేసినప్పుడు ఆ ద్రోహము వలన హృదయము చీల్చబడుతుంది. దానికి కూడా ఉదాహరణ మన బైబిల్ గ్రంథంలో ఉన్న మన సహోదరులు ఎవరో తెలుసండి, యోబు గారే. Praise the lord. ప్రియ దేవుని బిడ్డలారా, దుఃఖము వలన చేసే ప్రార్థన, దుఃఖముతో చేసే ప్రార్థన ప్రభు యొక్క సన్నిధికి వెళతాది. విరిగి నలిగిన హృదయమే దేవునికి ఇష్టమైనటువంటి బలుల వలె. ఎవరు హృదయము పొడవబడి చీల్చబడి ద్రోహము వలన ఏడుస్తూ ప్రార్థన చేస్తారో ఆ ప్రార్థన ప్రభు యొక్క సన్నిధికి చేరి జవాబును పట్టుకొస్తుంది. నువ్వు ద్రోహంతో ద్రోహం చేయబడ్డావా? మోసపరచబడ్డావా? నిన్ను ఒకవేళ మోసపరిచారా నమ్మించి? భయపడొద్దమ్మా, నువ్వు భయపడవలసిన అవసరం లేదు. మోసము చేయనటువంటి స్నేహితులు ఒకరు ఉన్నారు, ఆయన మన ప్రభు అయిన యేసయ్య. ఆయన గురించి రాయబడిన మాట, ఆయన మంచి స్నేహితుడు. Praise the Lord. నీవు ఎవరితోనైనా స్నేహం చేస్తే సిగ్గుపడతావేమో, నీకు అవమానం ఎదురవుతుందేమో, నీకు అపనిందలు ఎదురవుతాయేమో. కానీ నీవు మంచి స్నేహితుడైనటువంటి యేసయ్యతో కనుక నీవు బంధము కలిగి ఉంటే, స్నేహము చేస్తే ఖచ్చితంగా ఆయన మాత్రం నిన్ను ద్రోహము ద్రోహము చేసేవాడు కాదు, ద్రోహం పాలైపోయిన నిన్ను బాగు చేసేవాడు ఆయన. అందుకే గుండె చెదరిన వారిని బాగు చేయువాడు అని చక్కగా ఒక మాట కీర్తనల గ్రంథంలో రాయబడి ఉంది. గుండె చెదరగొట్టేటువంటి పని లోకస్తులది, చెదిరిన గుండెను బాగు చేసేది దేవుని పని. Praise the Lord. నీవు ఎప్పుడైతే కన్నీటితో విజ్ఞాపనము చేయటం ప్రారంభించావో ఆ కన్నీటి ప్రార్థన దేవుని సముఖానికి వెళ్ళి నీకు జవాబును తీసుకొస్తుంది. Hallelujah. Thank you Lord. Praise the Lord. Hallelujah. ప్రియ దేవుని బిడ్డ చూడండి, చిన్న బిడ్డలు ఉంటారు కదా, ఈ చిన్న బిడ్డ తల్లి యొక్క గమనమును ఆమె ఆకర్షించుకోవడానికి ఎప్పుడు కూడా ఏడుస్తుంది. ఎందుకని? తల్లి తన దగ్గర ఉండాలని. చీమ గుట్టినా ఏడుస్తుంది, కింద పడినా ఏడుస్తుంది, ఆకలేసినా ఏడుస్తుంది. ఎప్పుడైతే ఈ చంటి బిడ్డ ఏడ్చిందో, ఏడవటమే తల్లి పరుగు పరుగున వెళ్ళి తనని ఇలా అడ్డం వేసుకుని పాలు ఇస్తుందండి. తనకి ఏం కావాలో చూస్తుంది. చీమ కుట్టిందా ఓదారుస్తుంది, పడిపోయిందా లేపి భుజమునెత్తుకుని ఎక్కడైతే గాయమైందో ఆ గాయానికి మందు రాస్తుంది. తల్లి యొక్క ప్రేమ చేత ఆ పసిబిడ్డ ఆదరించబడి ఆ తల్లి యొక్క కౌగిట్లో ఆదరణ పొందుతుంది. హల్లెలూయా. అలాగే కన్నీటి ప్రార్థనకు దేవుడు వెంటనే కూడా జవాబునిచ్చేటువంటి వారు. Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. నీవు కన్నీరు కార్చి విజ్ఞాపనము చేస్తూ ఉన్నప్పుడు ఆ కన్నీటి ప్రార్థన ద్వారా దేవుని యొక్క జవాబును పొందుకుంటావు. Praise the lord. చూడండి, యోబు గ్రంథములో పదహారవ అధ్యాయము ఇరవయవ వచనములో ఆయన ఒక మాట చాలా వేదనతో ఆయన రాస్తాడండి. ఆ మాట ఏమిటి అంటే, చూడండి, నా స్నేహితులు నన్ను ఎగతాళి చేయుచున్నారు, నేను దేవుని తట్టు దృష్టి ఉంచి కన్నీళ్లు ప్రవాహముగా విడుచుచున్నాను అని భక్తుడైనటువంటి యోబు గారు ఓ చక్కటి మాట రాస్తున్నారు. అది ఆయన ఎంత బాధతో రాసి ఉంటారునండి. నిజమే కదా, అన్నీ ఉంటే వచ్చి కూర్చొని నీ అంత గొప్పవాడు లేడు అని నీ గురించి గొప్పలు చెప్పి తిని నాలుగు మాటలు పొగిడి వెళ్ళిపోతారు. ఏదైనా నీవు ఆశీర్వాదాన్ని కోల్పోయినా, ఆరోగ్యాన్ని కోల్పోయినా, ఏదైనా కీడు నీకు సంభవించినప్పుడు ఎవరైతే నిన్ను పొగిడారో, ఎవరైతే నిన్ను నీ గురించి గొప్పగా మాట్లాడారో మరలా అదే స్నేహితులంట వచ్చి ఎగతాళి చేస్తారంటండి, ఎగతాళి చేస్తారంట. ఈ ఎగతాళి చేసినప్పుడు వచ్చేటువంటి బాధ ఎలాంటిది అంటే, ఇందాక చెప్పాను కదా, హృదయము మాటల చేత పొడవబడినప్పుడు, హృదయము చీల్చబడినప్పుడు వచ్చేటువంటి వేదన, ఆక్రందన మామూలుగా ఉండదండి. చాలా బాధ అనిపిస్తుంది. మనం ఎవరిని నమ్మామో, ఎవరిని స్నేహితులని భావించామో వారే ఎగతాళి చేస్తుంటే, మన ఇంటికాడ భోజనము చేసిన వారే, మనతో సత్సంబంధం కలిగి ఉన్న వారే. ఒక మాట దావీదు గారు కూడా అంటారు, నా ఇంట భోజనము చేసిన నా హితుడు, అంటే నా స్నేహితుడు, నన్ను చూసి తన మడాన్ని ఎత్తాడు. ఇది ఇంకా భయంకరం. ఏంటంటే, ఇంట భోజనము చేసిన వాడు తన మడమెను ఎత్తి తన్ను తాను అన్న కాడకు చూపించాడంట. ఒకటి ఏబు గారేమో ఎగతాళి చేశారని కన్నీరు కారుస్తూ ఉన్నారు. ఈయన అంటున్నారు కదా దావీదు, నా ఇంట భోజనము చేసిన నా హితుడు తన మడిమెను నా మీదకి ఎత్తెను అంటున్నాడు. అవునండి, నీ నుంచి మేలు పొందుకున్న వారు కొన్నిసార్లు తమ మడమను ఎత్తుతారు, తన నోరు జారేటట్లు మాట్లాడతారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఏదో రకంగా గాయపరచాలి అనుకుంటారు. కానీ దేవుడి గురించి నేను చెప్పాను, దేవుడు మాత్రం నీ గాయములు కట్టేవారు ఆయన. Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇంకా కీర్తనల గ్రంథంలో ఆ ఆ బాధను అనుభవించలేక ఆయన చేసిన ప్రార్థన ఎలాంటిదో తెలుసా? ఆరో అధ్యాయం ఆరో వచనంలో ఓ చక్కటి మాట ఉంటుంది. నేను మూలుగుచు అలసి ఉన్నాను, ప్రతి రాత్రియు కన్నీరు విడుచుచు నా పరుపును తేలజేయుచున్నాను, నా కన్నీళ్ల చేత నా పడక కొట్టుకొని పోవుచున్నది అని రాయబడి ఉన్నది. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉన్నది. దావీదు భక్తుడు పడినటువంటి ఆ వేదన, ఆ బాధ తట్టుకోలేకంట ప్రతి రాత్రి కూడా కొన్నిసార్లు మనం అంటూ ఉంటాం, నాకు వాళ్ళు అన్న మాటలే గుర్తొస్తున్నాయండి, ఎందుకో తెలియదు. ప్రియదేవుని బిడ్డలారా, దేవుని ప్రేమ చేత నింపబడు. ఏ మాట కూడా నీ హృదయానికి తగలకుండా ఆయన నిన్ను కాపాడతాడు. హల్లెలూయా. అలా ఏడ్చి ప్రార్థన చేసిన ప్రతి ఒక్కరూ కూడా తప్పించబడ్డారు. అందుకే యోబు గారు మరలా పూర్వస్థితి వచ్చేటట్లుగా తన స్నేహితుల కొరకు ఆయన ప్రార్థన చేయగా వారికి మేలు జరిగింది. అలాగే యోబు గారు కూడా పూర్వపు స్థితి మరలా దేవుడు అనుగ్రహించారు. హల్లెలూయా. దావీదు కూడా అంతే, కన్నీరు కార్చి ఆయన ప్రార్థన చేయగా తిరిగి ఆయన క్షేమ స్థితిని దేవుడు మరలా ఆయనకి దావీదు గారికి కూడా అనుగ్రహించారు. Praise the lord. ఈ కన్నీటి ప్రార్థన, విజ్ఞాపన బోళమునకు బోళమునకు నీడగా ఉన్నది. హల్లెలూయా. ఇది ధూపద్రవ్యములతో కలిపినటువంటి ఒక పదార్థము. ఇది దేవుని సన్నిధికి ఎలా వెళుతుందంటే సువాసనగా వెళ్ళిపోతుంది. Praise the lord. అట్టి ప్రార్థన ప్రార్థన చేత నీవు నడిపించబడదువు గాక. విజ్ఞాపనము చేసేటువంటి ఆత్మ ప్రభు నీకు అనుగ్రహించి ఆ మార్గము గుండగా నిన్ను నడిపిస్తున్నప్పుడు ప్రతి అనుభవము కూడా, ప్రతి చేదైన అనుభవము తీయగా మార్చబడునుగాక. Praise the lord. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ కలిగిన దేవ తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నైనా. ఇంతవరకు కూడా నా తండ్రి వాక్యాన్ని విన్నటువంటి బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి మీద నీ పరిశుద్ధ ఆత్మను ఉంచండి దేవా. ప్రభా, ఎవరు ఏ స్థితిలో నా తండ్రి వారి హృదయాలు చీల్చబడుతున్నాయో, పొడవబడుతున్నాయో నేను ఎరుగను, కానీ సమస్తమైన ప్రజలను మీరు దృష్టి ఉంచుచున్నారయ్యా. ప్రతి ఒక్కరిని మీరు చూస్తున్నారయ్యా. మీరు ఎవరిని కూడా దాటి వెళ్ళేవాడు కాదనైనా. ఎవరైతే నైనా కన్నీళ్లతో విజ్ఞాపనము చేస్తారో నైనా, అయ్యా ఇదిగో ఆ విజ్ఞాపనముని సన్నిధికి చేరి వారికి జవాబునిచ్చే దేవుడవు, వారికి కార్యాలు సఫలపరిచే దేవుడవు నైనా. ఒంటరిగా ఉండి ఎంతమంది బిడ్డలు వారి బాధ ఇతరులతో చెప్పుకోలేక నీ పాదాల దగ్గర పడి ప్రార్థన చేస్తూ ఉన్నారు, జవాబు రాక అలమటిస్తూ ఉన్నారు. వారితో మీరు మాట్లాడండి నాయన. నా ప్రార్థనకు జవాబు రావటం లేదని నాయన ఎంతగా బాధపడుతున్నారు, వారిని దృష్టి ఉంచు దేవా, వారితో మాట్లాడండి నాయన. చేయుచున్న విజ్ఞాపనములకు ప్రతిఫలాన్ని బిడ్డలకు దయచేసి వారు కోరిన రేవుకు వారిని నడిపించమని, వారిలో వ్యాధులైన, రోగాలైన, దురాత్మ కట్ల చేత బంధించబడిన యేసు నామములో వారికి విడుదల కలుగునుగాక ప్రభువా. గొప్ప కార్యము చేయండి. ప్రతి మాంత్రిక శక్తుల ప్రభావము యేసు నామములో ఇప్పుడే తొలగిపోమని గద్దిస్తా ఉన్నాను. ఎవరిలో కూడా ఏ బలహీనతలు కానీ, ఏ దురాత్మాంధకార క్రియలు కానీ ఏలుబడి చేయటానికి వేయలేదు. వారు పడి ఉన్న ప్రతి పరిస్థితి నుంచి లేపబడుదురుగాక. వారి హృదయాల్లో ఆనందము కలుగునుగాక. గొప్ప కార్యాలు జరిగించి మహిమ మీరు పొందమని యేసు నామములో ప్రార్థించి బిడ్డలను దీవిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the Lord. God bless you.